చెప్పినా ఇక్కడ ఉన్నాను. నమస్తే
లోపడేసిందా? లోపల బేడీలు వేస్తే అయిపోవు కదా. ఏ ఎస్ఐ గారు ఉన్నారా?
ఎస్ఐ గారు లేనట్టు సార్. సిఐ గారు ఉన్నారు కానీ లోపల ఇక్కడ నిలబడదాం, లోపల ఇటు చూపెడదాం, ఇటు తిరుగుదాం.
అడుగురా సర్పంచుల బిల్లులు ఇవ్వమని.
సర్పంచుల అక్రమ అరెస్టులను, సర్పంచుల అక్రమ అరెస్టులను ఖండించాలి. సర్పంచుల అక్రమ అరెస్టులను,
సర్పంచుల బిల్లు వెంటనే ఇవ్వాలి.
సర్పంచుల బిల్లును, సర్పంచుల బిల్లును, సర్పంచుల బిల్లును.
ఇక్కడ సర్పంచులంతా ఆందోళన చెందుతారు. సర్పంచ్లే కాదు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, గ్రామంలో కూడా కొంతమంది అప్పుడు డెవలప్మెంట్ కార్యక్రమం చేసిన వాళ్ళు రోడ్స్ కానీ అన్నీ కూడా బిల్లులు రాక సంవత్సరం నుంచి సంవత్సరం 4 నెలల నుంచి ఒక రూపాయి రాలేదు. ముఖ్యంగా సర్పంచులు అయితే పాపం ఇంట్లో బంగారం కూడా పెట్టి డబ్బులు అప్పు తెచ్చి మిత్తిలకు తెచ్చి పనులు చేశారు. ఇంతవరకు బిల్లులు లేవు. రేపు వస్తాయో ఇప్పుడు వస్తాయో చూస్తున్నారు. కేంద్రం నుంచి వచ్చే నిధులు కూడా సంవత్సరం నుంచి ఆగిపోయినాయి. ప్రతి నెల 275 కోట్లు ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం వాటా ఇవ్వాలి, కేంద్ర ప్రభుత్వం వాటా ఇవ్వాలి. అది ప్రతి నెల నెల గ్రామ పంచాయతీలు పడతాయి. దాదాపు సంవత్సరం 3 నెలల నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక రూపాయి ఇయ్యలే, కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక రూపాయి ఇయ్యలే. ఘోరంగా ఇబ్బంది పడుతున్నారు. కార్మికులు ఇబ్బంది పడుతున్నారు. మెయింటెనెన్స్ మొత్తం కుప్పయింది. ట్రాక్టర్లు మేము మెయింటైన్ చేయాలంటే కష్టం. వైకుంఠధామాలు చేయాలంటే, నర్సరీ చేయాలంటే కూడా మొత్తం కుప్పయింది. మిషన్ భగీరథ నీళ్లు కూడా మెయింటెనెన్స్ లేక అవి కూడా బంద్ అయినాయి. అదే తిరిగా దేవాదుల నీళ్లు లేక అది బంద్ అయినాయి. దేవాదుల వాళ్లకు 6 నెలల నుంచి వాళ్ళ మెయింటెనెన్స్ కింద పైసలు వస్తలేవు. మన అనంగా అనంగా ఎత్తే ఇప్పటి వరకు నీళ్ళు వచ్చినా కూడా రైతులకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నది. సర్పంచ్లు గోసపడుతున్నారు, అందరు గోసపడుతున్నారు. నేను రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, వీళ్ళని అరెస్ట్ చేసి ఇంకా వాళ్ళని ఎందుకు లోపల పెడతాను, వాళ్ళ గౌరవం ఎందుకు తీసేస్తాను? సర్పంచ్లను తీసుకొచ్చి ఏదో వాళ్ళ బాధ చెప్పుకుందాం, అసెంబ్లీ నడుస్తా అంటే ఆడ చెప్దామని చెప్పుకుంటే మొత్తం అన్ని మండలాల నుంచి సర్పంచులు తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెడుతున్నారు. ఇది హీనమైన చర్య. రేవంత్ రెడ్డి గారు, నీ బుద్ధి మార్చుకో, సిగ్గు తెచ్చుకో. వాళ్ళ బిల్లులు ఇప్పి ఏదో పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకు ఇప్పిస్తున్నాను, వేల కోట్ల బిల్లులు ఇస్తున్నావు పర్సంటేజీలు తీసుకొని. అదే చిన్న చిన్న బిల్లులు వాళ్ళకి 5 లక్షలు, 10 లక్షలు, 20 లక్షలు చిన్న చిన్న బిల్లులు వాళ్ళ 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 వాళ్ళు దిగిపోయి కూడా దాదాపు 6 నెలలు దాటిపోయింది. నువ్వు ఎన్ని సంవత్సరం దాటింది, ఎన్నికలు లేవు, కొత్త వాళ్ళని ఎన్నుకుంటలేవు. వాళ్ళ బిల్లులు ఇచ్చే ఏర్పాటు చేస్తావు, ఎంబడే బిల్లులు ఇచ్చే ఏర్పాటు చేయాలి. అరెస్ట్ చేసినందుకు క్షమాపణ చెప్పాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
పాటి శ్రవంతి అండి. మాది భద్రకాళి నగర్ రోడ్ నెంబర్ 1. నిన్న మేము మా సార్ పెళ్ళికి వెళ్ళారు, నేను కాలేజీకి వెళ్ళాను నైట్ డ్యూటీ నిమిత్తం. తెల్లారి ఉదయం 9 గంటలకు వచ్చేసరికి ఈరోజు ఉదయం ఇంటి తాళం పగలగొట్టుంది. బీరువా పగలగొట్టి ఓపెన్ చేసి దాదాపు 15 నుంచి 20 తులాల మధ్యలో బంగారం, ఒక 60,000 క్యాష్ పోయిందండి మాది. ఇవాళ తొందరగా రికవర్ చేయాలని పోలీసులను కోరుకుంటున్నాను. మేము ఉదయం వచ్చి చూసేసరికి తాళం పగలగొట్టుందండి. బంగారం డబ్బులు పోయినట్లు గుర్తించాము. దాదాపు 15 నుంచి 20 తులాల మధ్యలో బంగారం ఉంటుంది. క్యాష్ వచ్చేసి 57,000 దాకా ఉన్నాయి. మేము వెంటనే 100కి డయల్ చేసి పోలీసులకు కంప్లైంట్ ఇచ్చామండి. Within the half an hour అందరూ వచ్చారు, బాగా మంచిగా రెస్పాండ్ అయ్యారు. వచ్చి అంత క్లూస్ టీమ్ కూడా వచ్చి చెక్ చేసి వెళ్ళారు. స్పీడ్గా రికవరీ అవుతుందని కోరుకుంటున్నాము. మా ఆస్తి తొందరగా రికవరీ కావాలని కోరుకుంటున్నామండి. మొత్తము దాదాపు 20 lakhs దాకా అవుతుంది అనుకుంటున్నాను.